Welcome to Rajaneethi. ఇటీవల ఒక రెండు నియామకాలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. ఈ నియామకాలకు సంబంధించి తరచు చూస్తే ఒకటి మంచి నిర్ణయం అనిపిస్తూ ఉంది, ఇంకోటేమో తప్పుడు నిర్ణయం అనిపిస్తూ ఉంది. ముందుగా తప్పుడు నిర్ణయం ఏంటో చెప్తా నేను. సిఆర్డిఏ కమిషనర్గా కాటమనేని భాస్కర్ అనే అధికారి ఉన్నారు, ఐఏఎస్ అధికారి. ఆయన చాలా సిన్సియర్, ముక్కుసూటిగా వ్యవహరించే తత్వం ఉంది. ఆయన గతంలో ఎక్కడ పనిచేసినా, హైదరాబాద్లో పనిచేసినా, పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా పనిచేసినా చాలా నిజాయితీగా పనిచేశారు. ఆయన రూల్స్ని స్ట్రిక్ట్గా ఫాలో అవుతారన్న పేరుంది ఆయనకి. ఆయన amaravati కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సిఆర్డిఏ కమిషనర్గా నియమించింది ఆయన్ని. ఆయనకున్న ట్రాక్ రికార్డ్ చూసే ముఖ్యమంత్రి chandrababu naidu గారు సిఆర్డిఏ కమిషనర్గా నియమించారు. సిఆర్డిఏ అంటే amaravati నిర్మాణం చాలా కీలకం కాబట్టి, చాలా వేగంగా జరగాలి కాబట్టి, ఎక్కడ కూడా అవకతవకలకు ఆస్కారం ఉండకూడదు కాబట్టి భాస్కర్ గారిని సిఆర్డిఏ కమిషనర్గా నియమించారు. ఈయన నా నాయకుల ఒత్తిళ్లకు కూడా లొంగరు ఒక పట్టాన. ఈ amaravati లో కీలకమైన టెండర్ల వ్యవహారం కూడా ఎలాంటి ఆరోపణలు లేకుండా వేగంగా ముగియటానికి కూడా భాస్కర్ గారే కారణం. కానీ నా ఈ భాస్కర్ గారికి మున్సిపల్ మంత్రి నారాయణ గారితో పట్టం లేదన్న వార్తలు ఉన్నాయి. నారాయణ గారి ఒత్తిళ్లకి భాస్కర్ లొంగట్లేదని, అందుకే నారాయణ గారి కోపం వచ్చింది. ఆయన బదిలీ చేయమని chandrababu naidu గారి దగ్గర పంచాయతీ పెట్టారు. కానీ chandrababu naidu గారు భాస్కర్ నిజాయితీ పరుడైన అధికారి, కొన్నాళ్ళు చూద్దామని చెప్పి ఇద్దరికి సర్ది చెప్పారు అన్న వార్తలు కూడా వచ్చినాయి. కానీ మరి ఇప్పుడు ఏం జరిగిందో ఏంటో తెలియదు, కానీ భాస్కర్ని బదిలీ చేశారు. బహుశా భాస్కర్ది వేరే సామాజిక వర్గం అయితే అంత సులువుగా బదిలీ చేసేవాళ్ళు కాదేమో. ఆయన ముఖ్యమంత్రి సొంత సామాజిక వర్గం కాబట్టి ముఖ్యమంత్రి ఆ విషయంలో స్పేర్ చేయరు. వేరే సామాజిక వర్గాలను స్పేర్ చేస్తారు కానీ కమ్మ సామాజిక వర్గాన్ని స్పేర్ చేయరు కాబట్టి మొత్తానికి పంపించేశారు. సరే, పంపించేశారు, బాగానే ఉంది. భాస్కర్ స్థానంలో ఇంకో మంచి అధికారిని ఎవరిని నియమిస్తే బాగుండేది. కానీ భాస్కర్ స్థానంలో నియమించిన అధికారి ఎవరో తెలుసా? కన్నబాబు. ఈ కన్నబాబు వైసీపీతో అంటగాగాడు ఐదేళ్ళు. ఈ కన్నబాబు గారు టూరిజం శాఖలో పనిచేస్తున్నప్పుడు ఋషికొండలో నాలుగు వందల కోట్లతోటి నాలుగు వందల యాభై కోట్లతోటి జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్ కట్టించింది ఈయనే. స్వయంగా దగ్గరుండి పర్యవేక్షణ చేసింది ఈయనే. కర్త కర్మ క్రియ అన్నట్టుగా అంతా ఆయన చేశారు. దాని ఇంటీరియర్ డిజైన్స్ కూడా భారతిరెడ్డి గారితో డిస్కస్ చేస్తూ, భారతిరెడ్డి గారికి సన్నిహితుడు అన్న పేరుంది. ఎందుకు ఇదే ఈ రుషికొండ ప్యాలెస్ వ్యవహారంలో ఆవిడ ఏం చెప్తే ఏం మార్పులు చేస్తే అలాంటి మార్పులన్నీ చేయిస్తూ దగ్గరుండి కట్టించాడు కాబట్టి బాగా సన్నిహితుడు అన్న పేరుంది. ఎక్కడ పనిచేసినా విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం, అవినీతి ఆరోపణలు ఉన్నాయి ఈయన మీద. ఈయన ఎన్నికల తర్వాత టూరిజం శాఖలో సంబంధించిన ఫైళ్ళన్నీ ఈయన సొంత కారులో డ్రైవర్ తీసుకెళ్లి విజయవాడ సమీపంలో ఫైళ్ళు తగలబెట్టారు. పత్రికల్లో, మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత కేసు నమోదు చేశారు. ఆ కేసు ఏమైందో తెలియదు. కానీ ఇప్పుడు సిఆర్డిఏ కమిషనర్గా నారాయణ గారు తెచ్చుకున్నారు. ఈయనది నారాయణ గారి సొంత సామాజిక వర్గం. అంటే నేను అనుకోవటం ఏంటంటే, ఈయన అక్కడ ప్యాలెస్ బ్రహ్మాండంగా కట్టాడు కదా, నాలుగైదు వందల కోట్లు ప్రజాధనం దుర్వినియోగం చేసి బ్రహ్మాండమైన ప్యాలెస్ కట్టాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కోసం amaravati ని కూడా అంతే బ్రహ్మాండంగా కడతాడేమో అనే నమ్మకంతో తెచ్చిపెట్టుకున్నారా అనిపిస్తుంది. అవినీతి ఆరోపణలు ఉన్న అధికారిని ఈ కీలకమైన సిఆర్డిఏ కమిషనర్గా నియమించడం మీద తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ amaravati అనేది. amaravati నగరాన్ని చాలా అద్భుతంగా అంతర్జాతీయ స్థాయి నగరంగా నిర్మించాలని chandrababu naidu గారు తపన పడుతున్నారు. అలాంటి సమయంలో వైసీపీతో అంటగాగిన అధికారి, అవినీతి ఆరోపణల అధికారిని సిఆర్డిఏ కమిషనర్గా నియమించడం నిజంగా విచారకరం. ఇంకా కొంచెం మంచి నిర్ణయం అని చెప్పాను కదా, అదేంటంటే రామచంద్రమోహన్ అని దేవాదాయ శాఖలో ఒక అధికారి ఉన్నారు. అదనపు కమిషనర్గా ఉండేవారు ఆయన. ఆయన్ను ఇప్పుడు దేవాదాయ శాఖ ఇన్ఛార్జ్ కమిషనర్గా నియమించారు. కమిషనర్ సత్యనారాయణ బదిలీ అయ్యారు అక్కడి నుంచి. ఆయన స్థానంలో ఈయన పెట్టారు. పూర్తి అదనపు బాధ్యతలు కూడా అప్పచెప్పొచ్చన్న వార్తలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇన్ఛార్జ్ కమిషనర్గా నియమించారు. ఈయన ఎందుకు మంచి నిర్ణయం అని చెప్తున్నా అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురయ్యారు ఈయన. ఈయన సింహాచలం దేవస్థానానికి ఈవోగా ఉండేవారు. అదేవిధంగా ఈ మాన్సాస్ ట్రస్ట్ ఉంది కదా, మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు గారి ట్రస్ట్, ఆ ట్రస్ట్కి ఈవోగా పనిచేశారు. సో నిజాయితీపరుడు, ఆయన మీద ఏం ఆరోపణలు కూడా లేవు. ఆయనకి అశోక్ గజపతిరాజు గారికి చాలా సన్నిహితుడు ఈయన. ఆ ఒక్క కారణంతో, అశోక్ గజపతిరాజు గారికి సన్నిహితుడు అన్న కారణంతో తీవ్రంగా వేధింపులకు గురి చేశారు. ఇతని మీద కేసులు పెట్టారు. ఇతన్ని అరెస్ట్ చేసి, ఇతన్ని విచారణ చేసి, ఇతని ద్వారా అశోక్ గజపతిరాజు గారిని ఇరికిచ్చి ఆయన కూడా లోపల పెట్టాలని ప్లాన్ చేశారండి. జగన్మోహన్ రెడ్డి ఈ కేసు విషయంలో ఇతని మీద కేసు పెట్టి ఆ కేసు విషయంలో పదే పదే ఫాలో అప్ చేశాడంట. ఎందుకంటే కక్ష అశోక్ గజపతిరాజు మీద, ఆయన ఆయన మీద కక్ష తీర్చుకోవడానికి ఈయన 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 మీద కేసు పెట్టారు. అయితే ఈయన తెలివిగా కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు, అరెస్ట్ చేయకుండా స్టే తెచ్చుకున్నారు. అప్పటికే విజిలెన్స్ విచారణ మొదలైంది. సో కోర్టు ఏం చెప్పిందంటే విజిలెన్స్ రిపోర్ట్ వచ్చేంత వరకు కూడా ఇతను అరెస్ట్ చేయొద్దని చెప్పింది. దాంతో ఆయన అరెస్ట్ ఆగిపోయింది. లేదంటే ఈయన అరెస్ట్ చేసి ఆ తర్వాత అశోక్ గజపతిరాజుని అరెస్ట్ చేయాలని ప్లాన్ చేశారు వాళ్ళు. సో చివరికి ఏం చేశారు, సస్పెండ్ చేశారు. అరెస్ట్ చేయలేకపోవడంతో సస్పెండ్ చేశారు. దాని మీద కూడా కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఆ సస్పెన్షన్ రద్దు చేసింది. ఆ తర్వాత రద్దు చేసిన పోస్టింగ్ ఇవ్వాలి చాలా కాలం పాటు. అలాంటి రామచంద్రమోహన్ ఈ ప్రభుత్వం వచ్చాక కొంతవరకు న్యాయం జరిగింది అనుకోవాలి. ప్రస్తుతం ఆయన దేవాదాయ శాఖలో అదనపు కమిషనర్గా ఉన్నారు. అట్లాగే విజయవాడ కనకదుర్గ దేవస్థానం ఈవోగా అదనపు బాధ్యతలు కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఇన్ఛార్జ్ కమిషనర్గా నియమించారు. ఇది ఒక మంచి నిర్ణయం తీసుకుందని చెప్పుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.